హలో మరియు నమస్కారాలు. నేను డాక్టర్ కంచన్ సింగ్ భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను మరియు మీరు అందరూ ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. కాబట్టి ఈరోజు వీడియోలో నా కిడ్నీ వైఫల్యం ఉన్న రోగులు వేసవి కాలంలో సులభంగా తినగలిగే పండ్ల గురించి మీ అందరితో మాట్లాడబోతున్నాను. ఇప్పుడు వేసవి కాలం. వేసవి కాలంలో చాలా రకాల పండ్లు వస్తాయి. వాటిని ప్రతి ఒక్కరూ తినాలని అనిపిస్తుంది. ఉదాహరణకు మామిడి, తర్బూజా, ఖర్బూజా, లీచీ వంటివి. అయితే కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న రోగి ఈ అన్ని పండ్లను తినవచ్చా లేదా తినకూడదా? కాబట్టి మీరు ఈ పండ్లను తింటే, ఉదాహరణకు మామిడి, తర్బూజా, ఖర్బూజా లేదా లీచీ వంటివి, ఇవి మీ లెవెల్స్ పెరగడానికి కారణమవుతాయి. అందుకే నేను ప్రతి రోగికి చెప్పేది ఏమిటంటే, మీరు కిడ్నీ ఫెయిల్యూర్ రోగి అయితే, మీ క్రియాటినిన్ పెరుగుతుంటే, మీ బ్లడ్ యూరియా పెరుగుతుంటే మీరు ఈ పండ్లను కొంత దూరంగా ఉంచండి. ఇప్పుడు వేసవి కాలంలో రోగులు ఎలాంటి పండ్లను సులభంగా తినవచ్చో చూద్దాం. మీరు ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్లు ఉన్న పండ్లను తినాలి. పొటాషియం తక్కువగా ఉండాలి, సోడియం కూడా తక్కువగా ఉండాలి, అలాగే ఫాస్ఫరస్ కూడా తక్కువగా ఉండాలి. ఇప్పుడు అలాంటి పండ్లు ఏవి అంటే వాటిలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి, ఫైబర్ ఉంటుంది, అలాగే తక్కువ పొటాషియం ఉంటుంది. అలాంటి పండు అంటే ఆపిల్. అవును, మీరు సులభంగా సేప్, ఆపిల్ తినవచ్చు. ఆపిల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి, ఎక్కువగా ఫైబర్ ఉంటుంది, అలాగే తక్కువ పొటాషియం ఉంటుంది. మీరు ఆపిల్ తినేటప్పుడు అందులో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండటం వల్ల ఇది మీ కిడ్నీలో ఏర్పడిన ఆక్సిడేటివ్ స్ట్రెస్ను తొలగిస్తుంది. ఫైబర్ ఉండటం వల్ల ఇది మీ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు పెరుగుతున్న క్రియాటినిన్ను బ్యాలెన్స్లో ఉంచుతుంది. అంతేకాకుండా ఇది క్రమంగా మీ క్రియాటినిన్ స్థాయిని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. కాబట్టి మీరు ఆపిల్ను సులభంగా తినవచ్చు. రెండవది, నేను ఇంకొక పండును చెప్పాలంటే అది పపయ. మీరు పపయను ఏ సీజన్లోనైనా తినవచ్చు. అది శీతాకాలం అయినా వేసవి కాలం అయినా పర్వాలేదు. పపయలో పెపిన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది మీ జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అలాగే యూరిక్ యాసిడ్ స్థాయిని తగ్గించడంలో కూడా పపయ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీరు మీ రిపోర్టులు చేయించుకుంటే, కేఎఫ్టీ టెస్ట్ చేయించుకుంటే క్రియాటినిన్, యూరియాతో పాటు మీ యూరిక్ యాసిడ్ స్థాయిలు కూడా పెరిగి ఉంటాయి. యూరిక్ యాసిడ్ ఎందుకు ఉంటుంది? ఎందుకు పెరుగుతోంది? ఎందుకంటే ప్యూరిన్ ప్రోటీన్ కూడా కిడ్నీ సరిగా ఫిల్టర్ చేయలేకపోతుంది. ఫిల్టర్ చేయకపోవడం వల్ల క్రిస్టల్ రూపంలో మారుతోంది మరియు యూరిక్ యాసిడ్ స్థాయి మీ రక్తంలో పెరుగుతూ కనిపిస్తుంది. కాబట్టి మీరు బొప్పాయిని తినడం వల్ల మీ యూరిక్ యాసిడ్ స్థాయి కూడా తగ్గుతుంది. అలాగే యూరిక్ యాసిడ్ స్థాయి తగ్గినప్పుడు మీ జాయింట్లలో నొప్పి కూడా తగ్గిపోతుంది. ఇంకో విషయం ఏమిటంటే మీ క్రియాటినిన్ స్థాయి పెరుగుతున్నది కూడా సమతుల్యం అవుతూ క్రమంగా తగ్గడం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు వేసవి కాలంలో బొప్పాయిని సులభంగా తినవచ్చు. ఇవి కాకుండా మూడవ పండు జామ పండు. జామ పండును కూడా మీరు సులభంగా తినవచ్చు.
జామ పండులో ఫైబర్ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి మరియు ఇది కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న రోగులకు చాలా మంచి పండు. ప్రత్యేకంగా షుగర్ కారణంగా కిడ్నీ డ్యామేజ్ అయిన రోగులు తప్పకుండా జామ పండును తినాలి. ఇవి కాకుండా నాలుగవ పండు క్రాన్బెర్రీ. క్రాన్బెర్రీని కూడా మీరు సులభంగా తీసుకోవచ్చు. చాలా సార్లు యూటీఐ సమస్యలు ఉన్నవారికి, అంటే మళ్ళీ మళ్ళీ మూత్రంలో ఇన్ఫెక్షన్ వచ్చేవారికి, యూటీఐ కారణంగా వారి కిడ్నీగా డ్యామేజ్ అవుతుంటే అలాంటి రోగులు తప్పకుండా క్రాన్బెర్రీని తీసుకోవాలి. క్రాన్బెర్రీ వల్ల మీరు ప్యూరిన్ను బయటకు పంపుతున్నప్పుడు మళ్ళీ మళ్ళీ వచ్చే యూటీఐ సమస్యను అదుపులో ఉంచుతుంది. అలాగే మీ క్రియాటినిన్ స్థాయి సమతుల్యంగా ఉంటుంది, అదిగా తగ్గడం కూడా ప్రారంభమవుతుంది. ఇవి కాకుండా మీరు రాస్బెర్రీని కూడా సులభంగా తీసుకోవచ్చు. రాస్బెర్రీలో విటమిన్లు మరియు ఫైబర్ సమృద్ధిగా ఉంటాయి. అలాగే ఇది వేసవి కాలంలో మీకు సులభంగా లభిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉన్నందున ఇది మీ కిడ్నీపై ఏర్పడిన ఆక్సిడేటివ్ స్ట్రెస్ను తగ్గిస్తుంది మరియు మీ కిడ్నీని ఆరోగ్యంగా ఉంచుతుంది. కాబట్టి ఈ పండ్లను మీరు వేసవి కాలంలో సులభంగా తీసుకోవచ్చు. మరి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం, కిడ్నీ రోగులు ఖర్బూజా మరియు తర్బూజా ఎందుకు తినకూడదు? తినవచ్చా అంటే ఎంత పరిమాణంలో తినవచ్చు? ఎందుకంటే తర్బూజా మరియు ఖర్బూజా వేసవి కాలంలో ప్రత్యేకంగా లభిస్తాయి. చాలా మంది రోగులు నా ఓపీడీలోకి వస్తారు. వారు తరచూ ఇదే ప్రశ్న అడుగుతారు, మేడం మేము తర్బూజా తినవచ్చా, మేము ఖర్బూజా తినవచ్చా? అందుకే నేను మానుకోమని చెప్పే ఉద్దేశ్యం ఏమిటంటే, తర్బూజాలో పొటాషియం తక్కువగా ఉంటుంది, కానీ నీటి పరిమాణం ఎక్కువగా ఉంటుంది. మీకు తర్బూజా తినాలని చాలా ఇష్టం ఉంటే నెలలో ఒక్కసారి మాత్రం తినవచ్చు, అది కూడా తక్కువ పరిమాణంలో. కానీ మీరు రెగ్యులర్గా తింటే నీటి పరిమాణం ఎక్కువగా ఉండటం వల్ల మీకు మామూలుగా మూత్రం బయటకు రావడం లేదు కాబట్టి అది సమస్యగా మారుతుంది. కిడ్నీలు మూత్రాన్ని సరిగ్గా తయారు చేయలేకపోతున్నాయి. అందుకే మీ కాళ్ళలో ఉబ్బరం, ముఖంలో ఉబ్బరం కనిపిస్తుంది. తర్బూజా తినొచ్చు, కానీ తక్కువ పరిమాణంలో మాత్రమే తినండి. అతి తక్కువ పరిమాణంలో మాత్రమే తినండి. అంత తక్కువగా తినండి, మీ కిడ్నీలపై ఒత్తిడి పడకుండా కిడ్నీలు ద్రవాన్ని బయటకు పంపించగలిగేలా ఉండాలి. అలాగే నెలకు ఒక్కసారి మాత్రమే తినండి. అందువల్ల మీకు ఈ వీడియో ద్వారా వేసవిలో కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్నవారు ఏ ఫలాను సులభంగా తినొచ్చో బాగా అర్థమైందని నేను ఆశిస్తున్నాను. ఇవాటి వీడియోలో ఇంతే. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.